హలో మాల, హలో మాల, హలో మాల. జై భీమ్, జై భీమ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్.
అన్ని జిల్లాల్లో తిరుగుకుంటా ఈరోజు షాద్నగర్ షాద్నగర్ నుండి మళ్ళీ గోరంట హాస్పిటల్లో రెండు ఆడ మూడు బస్తీలు తిరిగి మళ్ళీ మన బస్సుకి వచ్చినాం. బేగంపేట అంటే అంబేద్కర్ సంఘం రికార్డు బద్దలు కొట్టే బస్తీ ఇది. మనకు ఐకమత్యంగా మనకు బాబాసాహెబ్ అంబేద్కర్ బాటలు నట్టే టైగర్లు ఉన్నారు ఈడ. అన్నీ ఏంటంటే ఒక ఏ బస్తీ అయినా నీట్గా ఉంటుంది ఇక్కడ. ఏది అంబేద్కర్ భవన్ కానీ ఏది కానీ ఒక కంప్లిమెంట్ ఉంటుంది ఇక్కడ. అట్లా ఉన్న నాయకులు మన మాలలకు జరిగిన అన్యాయాన్ని ఏదైనా చాలా పెద్ద ఎత్తున అన్యాయం జరుగుతుంది. ఎస్సీ వర్గీకరణ చేసిందంటే మనకు ఐదు శాతం, వాళ్ళకు తొమ్మిది శాతం. తొమ్మిది శాతం అంటే ఉమ్మడిగా ఉన్నప్పుడు వాళ్ళకు ఏడు, మనకు ఆరు, ఒకటి ఎక్కువ ఉండే. అటు పోయి ఇప్పుడు ఏడు తొమ్మిది, మనకు ఐదు. ఐదు శాతం వర్గీకరణ చేస్తే రెండు వేల పదకొండు జనాభా లెక్కలు తెచ్చి ఇప్పుడు చేసిండ్రు. రెండు వేల రెండు వేల తొమ్మిది జనాభా లెక్కలు తెచ్చి ఇప్పుడు చేస్తే ఎంత ఎంత నా లాస్ అయినా మనం మాలలో చాలా లాస్ అయినాం. అదే కాకుండా దాంట్లోనే మన రోసర్ పాయింట్ పెట్టి రోసర్ పాయింట్ పెడితే ఎంత చాలా నష్టం జరుగుతుంది. అది ఏం చేస్తుంది అంటే మనోడు బాగా చదువుకొని ఏమి లేవు, మనకు కుల వృత్తులు లేవు, ఏం లేవు, చదువుకుంటాం కూలి చేసుకుంటామే మనం. ఆ చదువుకొని కూడా ఓపెన్లో ఏది రిజర్వేషన్ తీసుకుని ఓపెన్ కేటగిరీ కొట్టడానికి చూస్తే అది అడ్డుపడుతుంది. రోసర్ పాయింట్ అడ్డుపడుతుంది, ముందు పోతలేడు మనోడు. పోలేక జిల్లాలో అయితే ఉరవలో ఏడుస్తున్నారు, అన్నా ఈ రోసర్ పాయింట్ ఐదు శాతం ఇస్తే ఇస్తే కానీ ఆ రోసర్ పాయింట్ అన్న సవరించాలి, ఆ రోసర్ పాయింట్ అడ్డం పడుతుంది. అయితే మొన్న గవర్నమెంట్ ఆర్టీసీ డ్రైవర్ పోస్టులు అన్నీ ఆర్టీసీ డ్రైవర్ పోస్టులు పడితే ఏమైంది, మనకు ఇరవై ఎనిమిది, ఉపకులాలకు ముప్పై, ఎంఆర్పిఎస్లకు నూట పది. అంటే ఎంత డబ్బలు డిబ్బలు అలా పోతుండే మనకి ఈ రోసర్ పాయింట్ అడ్డుపడుతుంది. అదేవిధంగా మన పోలీసు జాబులు పడ్డాయి, దాంట్లో ఇంకా జీరో, దాంట్లో ఇంకా ఏమీ లేవు, మనకు ఒక్కడు కూడా లేదు. అంటే ఇంత అన్యాయం జరుగుతుందంటే ఏమి మనం ఎవరికి చెప్పుకోవాలి? అందుగురించనే ఇప్పుడు ఏది ఆ రోసర్ పాయింట్ సవరించాలి, అదేవిధంగా సవరించకపోతే పెద్ద ఎత్తున మూమెంట్ చేయాలి. మనం ఏది మన గురుకుల పాఠశాలలో మన పిల్లలు నష్ట సీట్లు వస్తలేవు, మన స్కూల్లో కాలేజీలలో వస్తలేవు, డాక్టర్ సీట్లు అయినా ఇంజనీరింగ్ సీట్లు అయినా మన ఇండస్ట్రీలు మొత్తం ఎక్కడైనా కూడా వాళ్ళకు డబల్ బెడ్రూమ్ వాళ్ళకి, మన గవర్నమెంట్లో లోన్లు వాళ్ళకి అన్ని ప్రయత్నం. మనం అడగనికపోతే మీ కోట అయిపోయిందా, మీ కోట అయిపోయింది అంటున్నారు. మనం లక్షలాది మంది కదిలిపోయి రణబేరి నవంబరు ఇరవై మూడున లక్షలాది మంది కదిలిపోయి మనం ముఖ్య అతిథి మన ఇదే కన్నా వస్తున్నాడు. ఆయన అంత మానే మేళలారా వస్తారా, మీ సంగతి ఏదో తెలుసుకోవాలి అని చెప్పినాం. ఎంత నష్టం జరుగుతుంది, ఈ నష్టానికి ఎమ్మెల్యేలే మాట్లాడాలి, మనం చేసేది బయట చేస్తాం, రేపు అసెంబ్లీలో వాళ్ళే మాట్లాడాలి. అందుగురించని మనం ఆ రోసర్ పాయింట్ సవరించాలి. Revanth Reddy గారు దయచేసి ఇది నీ చేతుల పని. ఇది ఏంటంటే తమిళనాడులో తమిళనాడు కానీ కర్ణాటక కానీ ఏది పద్దెనిమిది శాతం పెంచి వర్గీకరణ చేసిండ్రు. మాకు కూడా పద్దెనిమిది శాతం ఇక్కడ పెంచి మాకు కూడా ఎనిమిది శాతం పెంచండి. ఇక్కడ పెంచితే న్యాయమైన పద్ధతి అవుతుంది. అన్యాయంగా అదేవిధంగా మాలలకు నష్టం జరిగిందని మందకృష్ణ మాది ఎక్కడ అన్నాడు. ఆయన ఏదో ఆయన చేసుకున్నాడు, మాలలు ఎక్కడైనా పోని అని అనుకున్నాడు. అందుగురించనే మేము ఇచ్చేదే లేదు. ఇప్పుడు కూడా హైకోర్టులో కేసు వేసినాం, ఎవరే కానీ అడిగితే చెప్పండి, మీరు హైకోర్టులో కేసు వేసినా ఊరికనే మాట్లాడుతున్నారా? ఎవరు వేయలేదు, హైకోర్టులో కేసు వేసినాం. ఏ రేపు ఇరవై ఒకటికి బెంచ్ వస్తుంది, కొట్టేస్తే కూడా కొట్టేయచ్చు, కొట్టేయకపోతే ఏమైనా చేసిందంటే సుప్రీంకోర్టుకు పోతా. వర్గీకరణ కొట్టేసిన దగ్గర వినేదే లేదు. మన ఇదే కన్నా గారు ఉన్నారు, ఇదే కన్నాను పట్టుకొని మనం అది రోసర్ పాయింట్ని సవరించాలి. సవరించినందుకు అందుగురించనే పెద్ద ఎత్తున మన నవంబరు ఇరవై మూడుకు బహిరంగ సభ సింహగర్జనలో మన ఇదే కన్నా వస్తాడు, వచ్చి మాట్లాడి మనం న్యాయం జరిగేటట్టు పోరాటం చేద్దాం. చేసి మనం సవరించిన దగ్గర వినేదే లేదు. ఆయన నాడే మనం ఏది గవర్నమెంట్ తోటి మాట్లాడి మన తైలో పైన తెలుసుకుందాం. మనం ఏది నలభై లక్షల మాలలో ఉండి ఓట్లు వేసి గెలిపించిన ఘనత మనదే. మనం మాట్లాడాలి, మాట్లాడకపోతే బాగుండదు. ఎవరి బస్సు వాళ్ళకి, ఎవరి ఏ కిలాలకి, టూ వీలర్ మీద ఉన్నవాడికి అందరూ రావాల్సిందే కోరుకుంటాం. అన్నాడు ఒక్కనాడు ఏది మనం దేవుని కాడికో ఎక్కడికో గుడి కాడికి పోతున్నాం అనుకున్నాడు. రా వచ్చి మనం మనం ఇరవై మంది యాభై మంది ఉన్నా వందల మంది పక్క పక్క కూడా పోదాం, మాలల సింహగర్జన అని ఓ గంపజాతరలాగా పోయి మనం ఇట్లా కూర్చొని వస్తే ఆ సంగతి మనకు పెద్ద దిక్కైనా ఇదే కన్నా ఉన్నాడు నేనున్న మాట్లాడి చేసిన దగ్గర ఏది ఈ రోసర్ పాయింట్ సవరించిన దగ్గర మనం వినేదే లేదని మనం కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు జై భీమ్ తెలుపుకుంటూ ముగిస్తున్నా. జై భీమ్, జై భీమ్.